అనంగనంగనంగనంగా ఒక ఊరున్నదట. ఆ ఊర్లో ఒక నగరం అనుకోరాదు, ఇక నగరం ఉన్నదట. ఆ నగరంలో ఒక రాజు కుటుంబం ఉన్నది. రాజు కుటుంబం ఉంటే వాళ్ళకు ఒక కూతురు పుట్టింది. కూతురు పుట్టిన తర్వాత తల్లి చనిపోయింది. ఆమె ఆ అమ్మాయి చాలా బాగుండేదంట, అందంగా ఉండేది. రాజు ఏం చేసిండు, మళ్ళీ తనకు భార్య కావాలని చెప్పి ఇంకొక ఆమెను పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకున్నాడు. ఆమె కూడా మంచి అందగత్తెనేనట. ఇట్లా భార్య ఈ బిడ్డ ఇద్దరు, భార్య కూడా చిన్న వయసుదే, ఈ బిడ్డ కూడా చిన్న పిల్లనే. ఇంకా పిల్ల పెరుగుతున్నది, ఆ భార్య పెరుగుతున్నది. ఈ పిల్లని చూస్తుంటే ఆ రెండో భార్య కనిపించేదట, అబ్బా ఈ పిల్ల నాకన్నా అందంగా కనిపిస్తున్నది, బాగా అందంగా కనిపిస్తుంది అని అనిపించేదట. అనిపించి ఊరికే చెలికత్తెలతోటి అనేదట. అంటే వాళ్ళు ఏమన్నారట, రాణిగారు మీరే అందంగా ఉన్నారు, ఆ అమ్మాయి కన్నా మీరే అందంగా ఉన్నారు, కానీ మన ఊర్లో ఊరవతల ఒక బావి ఉన్నది, ఆ బావిలో తాబేలు ఉంటుంది, దానికి దోషెడు ముత్యాలు పోస్తే అది ఈ మన ప్రపంచంలో ఎవరు అందంగా ఉన్నారో చెప్తుంది అని అన్నారట. అనగానే ఆయనతో ఈ వీళ్ళు ఈమె పోయిందట, ఈ చిలకత్తెలు తోలుకొని పోయిందట. పోయి బావిలో దోషెడు ముత్యాలు పోసి ఇక్కడ ఇదంతా మన దేశంలో ఎవరు అందంగా ఉన్నారే అని అడిగిందట. అంటే నీ సమితి కూతురే, నీ సమితి కూతురే అన్నదట తాబేలు. అనంగానే రానికి ఇక ఈర్ష్యమోపోయిందట. అమ్మ నాకన్నా అందంగా పిల్లనే ఉన్నది, ఇంకా పెద్ద పెరిగినా కొద్దీ మంచిగా అవుతుంది కదా, దాన్ని ఏమన్నా చెయ్యాలి అని చెప్పేసి ఏం చేసిందట, ఇంటికి వచ్చి దాన్ని అంతా రక్కిందట ముఖం మీద. ఆ పిల్లలు అందమంతా పోవాలని చెప్పి రక్కిందట. ఇక ఆ పిల్ల ఏడ్చుకుంటూ ఎక్కడో కూర్చుందట. మళ్ళీ తండ్రి వచ్చే వరకు ఇది చెప్తుందని చెప్పి దాన్ని ఒక చీకటి రూమ్లో బంధించేసిందట. బంధించింది, బయటకు వచ్చింది, మంచిగా మామూలుగానే ఉన్నది రాణి. రాజు వచ్చిండు, భర్త వచ్చిండు. వచ్చినాక ఇక అన్నం తిన్నాడు, పాప ఏదైనా అడిగితే పండుకుందని చెప్పిందట. ఇట్లా 2-3 రోజులు అట్లనే చెప్పిందట విషయం. చెప్పినాక ఈ రాజు కూడా ఒకటి వస్తుంది, ఏంది ఇట్లా నన్ను చూడకుండా ఉండదు కదా పిల్ల, నేను వచ్చే వరకు వండుకునుడు ఏంది, రాజులయ్యరు కొంచెం తొందరపడి ఎటు అంతఃపురాలకు వీటిలకు పోరు కదా అనిపిస్తుందట. కానీ ఆయన ఏమో పెద్ద ఆలోచిస్తలేడు. తర్వాత ఒక 4-5 రోజులు అయిన తర్వాత ఆయనకు భయం అనిపించి, ఎక్కడుందో చెప్పు, నిజం చెప్పు, పాప ఎక్కడుందో చెప్పు అని అడిగిండట. అనగానే జ్వరం వచ్చింది పండుకున్నది వాళ్ళని అని అనగానే సరే అని చెప్పి లోపలికి పోయిందట. పోయే వరకు ఆ పిల్ల ముఖం మీద అంతా ఘాట్లు ఏడ్చుకుంటున్నదట. ఏమైందిరా అని అడిగితే ఈ విషయం అంతా చెప్పిందట. ఇట్లా నన్ను ముఖమంతా రక్కింది పిన్ని, ఎందుకు రక్కిందో నాకు తెలియదు, చంపుతా చంపుతా అన్నది నాన్న అని చెప్పిందట. అనగానే అట్లా నా అయితే ఇక దీంతో ఎప్పటికైనా ప్రమాదమే అని చెప్పి ఏం చేసిండట, ఆ పిల్ల కొంచెం పెరిగేదాకా కాచుకొనే ఉన్నాడట మంచిగా. కొంత ఓ 10-12 సంవత్సరాలు వచ్చేదాకా ఆ పిల్లను కాపాడుకున్నాడు. కాపాడుకున్న తర్వాత ఆయన అక్కడి నుంచి ఇక వాళ్ళకు ఒక స్నేహితుడు ఉన్నాడట, ఇంకొక రాజు. ఆయనకు మెల్లగా ఎవరు తెలియకుండా మంత్రితోటి వర్తమానం పంపించి ఈ పిల్లను వాడి దగ్గరికి చేర్పించిండట. ఆ పిల్ల ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత ఆయనతో ఏం చేసిండట, ఈ రాణికి ఏం చెప్పిండట, ఆ పిల్లకేమో అయ్యింది, ఆయనతో చనిపోయింది అని చెప్పిండట. ఈమె నమ్మింది, ఇక భర్త నిజమే చెప్పిండు కావచ్చు అని అనుకుందట. ఇక అది పోయింది కదా, ఇక నేనే అందగత్తెను నేనే అందగత్తెను అని అనుకుంటుందట. కొంతకాలం అయింది. కొంతకాలం అయిన తర్వాత మళ్ళీ ఇంకెవరైనా పుట్టొచ్చు, నాకన్నా అందంగా ఎవరైనా పుట్టొచ్చు, పోయి నేను ఆ తాబేలును పోయి అడుగుతా అని చెప్పి చెలికత్తెలు తీసుకొని పోయి తాబేలుకు దోషాడు ముత్యాలు పోసి, ఈ దేశంలో ఎవరు అందగత్తెరు ఉన్నారే అంటే నీ సమితి కూతురే సమితి కూతురే అని మళ్ళీ అన్నదట. అనగానే అయ్యో అది ఎప్పుడో పోయింది, అది ఇంకెక్కడ ఉందంటే లేదు లేదు ఉన్నది, వేరే దేశంలో పెరుగుతున్నది, పెండ్లీడికి వచ్చింది పిల్ల అని చెప్పింది. చెప్పగానే అమ్మ ఇంటికి వచ్చింది. ఈమె ఇంటికి వచ్చిందట. ఇంటికి వచ్చి ఏదో జ్వరం వచ్చిందని చేత కాకుండా ఉన్నట్టు రాజుతోటి నాటకం ఆడి మెల్లగా ఆ పిల్ల గురించి తెలుసుకున్నదట. పాపం పిల్ల పోయి గిన్నేళ్ళాయే, నాకు బాధ అవుతున్నది, ఇప్పుడు ఉంటే మంచిగానే ఎంత మంచిగా చూసుకుందునో అది అని చెప్పి అనగానే రాజు నమ్మిండట. నమ్మి ఇట్లా పలానా ఊర్లో ఉన్నది, పలానా నగరంలో ఉన్నది, చనిపోలేదు, తల్లి మారింది, అదే పిన్ని మారింది కదా అని అనుకొని చెప్పేసిండట. చెప్పేయగానే ఆహా అట్లనా అని అనుకుందట. అనుకొని ఇంతట్లో ఆ రాజు ఏం చేసిండట, అక్కడ తన కొడుకున్నాడట. ఆ కొడుకు ఆ అమ్మాయినిచ్చి పెళ్లి చేసేసుకున్నాడు. ఆ రాజుకు ఓ కొడుకున్నాడు, రాకుమారుడు. ఈ పిల్లనిచ్చిండు, ఆయనతో పెళ్లి జరిపించేసిండు. ఎందుకంటే తండ్రి ఎప్పుడో చెప్పిండు, ఇక నేను ఉన్నా లేనట్టే అనుకోండి, ఆ పిల్ల ఇక మీకే సొంతము, మీ ఇంటి కోడలుగా చేసుకోండి అని చెప్పిండు అన్నట్టు. అదేవిధంగా ఆ పిల్ల పెరిగినాక ఆయనతో పెళ్లి చేసేసుకున్నారు. వాళ్ళు అక్కడ మంచిగా ఉంటున్నారు. ఈ పిన్నికి మళ్ళీ ఈర్ష్య మోపోయింది కదా, ఈ రాజు చెప్పే పలానా ఊర్లో ఉన్నదని చెప్పి ఆయనతో మెల్లగా పోయిందట అక్కడికి. అక్కడికి పోయిందట. పోయే వరకే వాళ్ళు వర్తమానాలు పంపించాలి కదా, రాజులు రాణులు ఎక్కడున్నా కూడా వాళ్ళకు ముందు పలానా వాళ్ళు వస్తున్నారు అంటేనే వాళ్ళను అలా ఉంటుంది. ఈమె వర్తమానం పంపించిందట, ఇట్లా పలానా రాజు భార్య నేను, ఆ పిల్లకు పిన్నినైతా, నాకు చూడబుద్ధి అవుతుంది అని చెప్పి. చెప్పంగానే ఆయనతో ఈ పిల్ల గసగసగసగా వణుకుతుందట. అమ్మో పిన్ని వస్తుంది నన్ను ఏం చేస్తుందో, నేను ఆమెను చూడ, నన్ను అసలు అట్లాంటి ఆమె దగ్గరికి నేను పోనే పోను, నన్ను పంపకుండా అని చెప్పి ఏడుస్తుందట. ఏడుస్తుంటే ఈ భర్త ఏమన్నాడట, సరే సరే నువ్వేం భయపడకు, లోపల నువ్వు అంతఃపురంలో దర్వాజా పెట్టేసుకొని నువ్వు లోపట ఉండు, మేము మాట్లాడి ఆమెను పంపిస్తామని అన్నారు. సరే అని చెప్పి ఆయన ఇంతలోకి ఆమె రానే వచ్చిందట. రాజు రాణి ఆ కొడుకు వీళ్ళంతా ఆమెను కూర్చోబెట్టి మర్యాదలు చేసి ఆమెతో మాట్లాడిండు. మాట్లాడి ఆమె పోతుంది అనుకుంటే పోతలేదట. ఆ పిల్లని చూడండి నేను పోనే పోను, నేను ఆ పిల్లని చూస్తేనే బతుకుతా, లేకపోతే నేను ఏమన్నా అవుతా అని ఏడుస్తుందట. ఏడుస్తుంటారు, ఏం చేద్దాం రా నాయన గిట్లా బట్టి అని చెప్పి ఆయనతో ఈ పిల్ల దర్వాజా దగ్గరికి పోయి ఇట్లా మీ పిన్ని వచ్చింది నేను చూస్తుందట అంటే నేను చూడ నేను చూడ అంటుంది. సరే ఇక ఏం చేస్తుంది, ఏం చేయకుండా ఆయనతో మళ్ళా ఆమె వచ్చేటప్పుడు ఏం చేసిందట, ఒక సూది లాంటిది తీసుకొచ్చిందట, విషం ఉన్న సూది పట్టుకొని వచ్చిందట. సూది పట్టుకొని వచ్చి ఆయనతో ఈ నువ్వు రాకుంటే రాకపోతేవి కానీ ఆ దర్వాజాల నుంచి నీ వేలన్న ఇట్లా తాళం ఉంటుంది కదా, తాళం చేయి పెట్టేది ఉంటుంది కదా, పెద్ద పెద్ద దర్వాజాలు అయ్యేవి, అందులో నుంచి నీ వేలు పెట్టు, నీ వేలు ఒకసారి ముట్టుకుంటా నేను అన్నదట. సరే వేలే కదా పెట్టేది అని చెప్పి ఆయనతో పిల్ల వేలు పెట్టిందట. పెట్టంగానే ఈమె ఆల్రెడీ ఈమె సూది తెచ్చుకుంది కదా, ఆ సూదితోటి మెల్లగా ఆ వేలుకు గుచ్చేసిందట.
వచ్చేసింది. ఇక ఈమె వెళ్ళిపోయింది. ఈమె వెళ్ళిపోగానే ఆయనతో ఆ పిల్ల మొత్తం శరీరం అంతా చచ్చబడిపోయి మొత్తం ఏమీ శరీరం ఇక స్పందన లేకుండా అయిపోయింది, పడిపోయింది. వీళ్ళు డోర్ తీసే వరకు ఏం లేదు అమ్మాయి. అయ్యో ఎంత పని అయిపోయా, పిల్ల వద్దనంగా కూడా మేము ఇట్లా చేస్తిమి అని చెప్పి పాపం వాళ్ళు ఇక మళ్ళీ ఆమెను పడుకోబెట్టి వైద్యులను పిలిపిస్తే ఆమె అందం గింత కూడా తగ్గుతలేదట, కానీ చలనం లేదు శరీరంలో. పడుకోబెడితే పడుకుంది అంతే, ఇక కదులు లేదు మెదులు లేదు ఏం లేదు. వాళ్ళు మంచిగా రోజు స్నానము, సుగంధ ద్రవ్యాలు మంచిగా ఆమెకు అన్నీ ఎలాంటి కొరత లేకుండా ఆమెను చూసుకుంటున్నారు మంచిగా. అయ్యో పిల్లని వద్దనంగా మేము ఇట్లా చేస్తామని అనుకుంటున్నారు. ఆమె ఉన్న అందం అట్లనే ఉన్నది, ఆమెకు ఏం ఖరాబ్ కాలేదు. ఇట్లనే కాలం గడుస్తుందట. ఇక ఈమె పిల్ల చనిపోయింది అనుకొని మంచిగా పోయింది, మంచిగా హాయిగా రాజుతోటి ఉంటుంది. రాజుకేం వాళ్ళు ఏం చెప్పలేదు ఈ విషయము. ఇట్లనే కాలం గడిచిపోతుంది. అయిపోయిన తర్వాత ఆయనతో మళ్ళీ తాబేలు దగ్గరికి పోయిందట. ఇక పిల్ల పోయింది కానీ ఇంకెవరైనా పుట్టిండ్రేమో. తాబేలు దగ్గరికి పోతే ఆయన తాబేలు ఏం చేసిందట, తాబేలుకు దోషడు ముత్యాలు పోసి అడగంగానే దేశంలో ఎవరున్నారు అందగత్తెలంటే నీ సమితి కూతురే సమితి కూతురు, నీ సమితి కూతురు సలాకుండా అది ఎప్పుడో పోయింది, అది నేను చంపేసిన అంటే ఏం చావలే, ప్రాణంతోటే ఉన్నది, వాళ్ళు సపర్యలు చేస్తున్నారు, ఆ పిల్లని మంచిగా కాపాడుకుంటున్నారు అని చెప్పింది. అమ్మ దేవుడా ఇది ఇంకా బతికే ఉందా అది అది అనుకుంది. అనుకొని ఆయనతో వచ్చేసింది. వచ్చి తన రాజధానికి వచ్చింది, భర్తతోటి ఉన్నది, కాలం గడిచిపోతుంది. ఇక్కడ ఇక రాజు రాణి ఆ పిల్ల ఇక చలనం లేదు ఏం లేదు. ఆ కొడుకు ఎంతకాలం పెళ్లి లేకుండా ఉంటాడని చెప్పేసి ఏం చేసిందట, నువ్వు ఎవరినైనా పెళ్లి చేసుకోవాలి, నువ్వు ఎవరినైనా పెళ్లి చేసుకోవాలి, ఈ పిల్లని మనం మంచిగా చూసుకుందాం ఉన్నంతకాలం, కానీ నువ్వు పెళ్లి మాత్రం చేసుకోవాలి కొడుకు, నువ్వు రేపు రాజు అయితే నీకు అమ్మాయి పక్కకు ఉండాలి, భార్య పక్కకు ఉండాలి, లేకుంటే నడవదు అది అని చెప్పి వాళ్ళు ఒత్తిడి తెస్తున్నాడు. చేసుకొని చేసుకొని అంటున్నాడు. కొంతకాలానికి ఆయన వేటకు వెళ్ళిండట. వేటకు వెళ్ళి ఆయనతో అక్కడ తిరుగుతుంటే అక్కడ కోయ పిల్లలు ఉంటారు కదా, కోయోళ్ళు, ఒక అమ్మాయి చాలా బాగుందట. ఆ అమ్మాయిని చూసి నాకు ఎందుకో అనిపించిందట. ఆమె హుషారుందట పిల్ల, అక్కడ చిలాకీగా కనబడుతుంది అన్నట్టు అడవిలో. ఎట్లయినా అమ్మా నాన్న చేసుకోమంటున్నారు, ఈ పిల్ల నాకు మంచిగా అనిపిస్తుంది చేసుకుంటా, ఆ ఫస్ట్ అమ్మాయిని మాత్రం వదిలిపెట్టేది లేదు అని చెప్పేసి ఫస్ట్ అమ్మాయి గురించి మొత్తం చెప్పిండట. చెప్తే సరే రాజా, నేను మీరు ఎట్లా చూసుకుంటారో నేను అట్లా చూసుకుంటా, నాకేం లేదని ఆ అమ్మాయి చెప్పిందట. ఇంటికి తీసుకొచ్చిండట, రాజధానికి తీసుకొచ్చిండట, మంచిగా రంగరంగ వైభవంగా పెళ్లి చేసుకుండట అమ్మాయి. ఆ అమ్మాయి వచ్చినప్పటి నుంచి ఈ వీళ్ళు అత్త మామ భర్త ఎట్లా చూసుకుంటుండ్రో ఫస్ట్ అమ్మాయిని ఈమె కూడా అట్లే చూసుకుంటుందట. ఇంకా కంటికి రెప్పలాగా చూసుకుంటుందట. ఆమె అందం చూసి అసలు ఆశ్చర్యపోతుందట, ఎంత అందంగా ఉంది అక్క, చలనమే లేదు శరీరంలో కానీ ఇంత అందంగా ఉంది అని అనుకుంటుందట. మంచిగా ఆమెకు అన్ని రోజు డ్రెస్ చేంజ్ చేసుడు, సుగంధ ద్రవ్యాలు వేసుడు, ఆమెకు ఇంత తయారు చేసుడు, అవి ఇవి మంచిగా ఎప్పట్లాగానే యువరాణి ఎట్లుంటుందో అట్లా చేసుకుంటూ ఈ చెల్లె కూడా అక్కకు అట్లా చేస్తుందట. కొంతకాలం గడిచిపోయింది. గడిచిపోయిన తర్వాత దీనికి ఇక మళ్ళీ అమ్మాయి చావాలి కదా, దీన్ని ఎట్లానే చేసి చంపాలి అని చెప్పేసి అనుకుంటున్నాడు. అయితే ఇక్కడ ఈ పిల్ల ఏం చేసిందట, రోజు ఆ పిల్లకు సపర్యలు చేస్తుంది కదా, అందంగా ఉందని చెప్పి రోజు ఇట్లా రాసేదట, చేతులు కాళ్ళు ముఖము ముద్దు కనిపిస్తుందని రాసేదట. ఈ వేలుకు ఈ సూది గుచ్చుకొని ఉంది కదా, ఆమె పిన్ని సూది గుచ్చింది కదా, ఈ పిల్లకు తాకిందట, ఈ కోయ పిల్లకు తాకిందట. తాకంగానే అబ్బాయి ఇది ఏంటిది అక్కకు గిట్లా గుచ్చిందని చెప్పేసి ఆయన ఆ సూది పీకేసింది. పీకే చెంగు మళ్ళేసిందట అమ్మాయి. ఇక విషమంతా పోయింది, ఇక పోయింది, కదలిక మోపోయింది, కదులుతున్నది, చూస్తున్నది. అయ్యో అక్క ఏం లేదా నీకు ఏమైంది అది అంటే, ఏం రా నాకేమైంది అది కానీ ఏమంటుందట. మంచిగా అయిపోయింది మళ్ళీ, ఆమె ఏం ఖరాబ్ కాలేదు, బాగుంది కదా అమ్మాయి, మంచిగా అయిపోయిందట. ఆయన అత్త మామ మొగడు అందరు వచ్చిండ్రట. అబ్బా నువ్వు చేయంగా మళ్ళీ అమ్మాయి బతికింది, మీకు ఎంత ప్రేమ ఉన్నది అని చెప్పిండట. పెద్ద అమ్మాయికి చెప్పిండట, ఇట్లా నువ్వు ఇట్లా అయిపోవుట్లా మేమే చేసుకోమన్నాం వాడిని, చేసుకున్నాడంటే సరే నాకేం బాధ లేదు, మేమిద్దరం మంచిగా ఉంటామని ఆమె చెప్పిందట. ఆ రోజు నుంచి వాళ్ళు మంచిగా ఉంటున్నాడు. అయితే ఈ పిన్నికి మళ్ళీ దాన్ని ఏమన్నా చేయాలని ఆలోచన వచ్చిందట. ఆలోచన వచ్చి ఆయనతో ఏం చేసిందట, పాయసం చేసిందట. ఆ పిల్ల పుట్టినరోజు వస్తుంది అన్నట్టు పాయసం చేసి అందులో విషం కలుపుకొని తీసుకొని తన పల్లకిలో వాళ్ళను సేవకులతో పల్లకిలో పోయిందట. వర్తమానం పంపించిందట, ఇట్లా నేను అమ్మాయిని చూద్దామని వచ్చిన, నాకు ఖచ్చితంగా చూపించాలి మీరు ఈసారి, నేను పాయసం అవి ఇవి వేసుకొని వచ్చిన అనగానే వీళ్ళకి అందరికీ అర్థమైపోయింది. అప్పుడేమో బలవంతం చేసాను కానీ ఇప్పుడు ఏమంటలేరు. అయితే ఈ కోయపి అక్క ఇది పెద్దది భయపడుతుంటే ఈ కోయపిల్ల ఏమన్నదట, అక్క అక్క నువ్వు భయపడకు, నువ్వు కలువు ఆమెను, కలిస్తేనే దాని పని వాళ్ళకి అంతమైపోతుంది, నువ్వు ఇవాళ కలవలేదనుకో మళ్ళీ మళ్ళీ వస్తుంది, మళ్ళీ ఏం చేస్తుందో మనకు తెలియదు కదా, నువ్వు అస్సలు భయపడకు, మనం అందరం ఆమెను కలుద్దాం అని చెప్పిందట. సరే చెల్లె ఇక నీ మీదనే నేను ఆధారపడి ఉన్నా, నాకైతే ఏం తోచుతలేదు, నాకు భయం అవుతుంది, ఆమెను చూడాలంటే నాకు ఇష్టమవుతలేదు అంటే కూడా ఈమె ఒప్పించింది. ఒప్పించిందట. ఆయనకి ఆమె వచ్చే వరకు ఆయనతో వీళ్ళు మంచిగా ఏర్పాట్లు చేసిందట, ఆమెకు ఆహ్వానం పలికిందట, పాయసం తీసుకొని వచ్చింది. వచ్చిన తర్వాత ఇక అన్నీ గిన్నెలో పోసిందట బిడ్డకు. ఆ బిడ్డను వీళ్ళు దండం పెట్టమన్నారట, దండం పెట్టిందట, పిన్నే దండం పెట్టిందట. పాయసం గిన్నెలో పోసి ఇచ్చిందట. గిన్నెలో పోసి ఆ పిల్లని తాగమంటుందట. ఈ కోయ పిల్ల ఏం చేసిందట, అమ్మ అమ్మ మీరు ఇంత ఇష్టంగా తీసుకొచ్చిండ్రు కదా మా అక్క కోసం పాయసము, మీరు కొంచెం తాగండి, మీరు కొంచెం తాగిన తర్వాత మా అక్క తాగుతుంది, అందరం తాగుదాం మనం, మీరు ఫస్ట్ మీరు తీసుకొచ్చారు కదా మీరు తాగుండి అంటే ఆమె గజ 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 వణుకుతుందట. విషం కలుపుకొచ్చిందట, కార కూడా విషం కలుపుకొచ్చిందంట. క్షణంలో ఇది అయిపోతారు అన్నట్టు మనుషులు. ఆమె వెనక ముందు అవుతుందట, లేదమ్మా నువ్వు తాగాలి ఖచ్చితంగా, నువ్వు తాగినాక మా అక్క తాగకుంటే మేమే తాగిపిస్తాం, నువ్వు తాగు అన్నది. అనగానే వద్దు వద్దు అని వెనక పోతుందట. వచ్చిందట ఈ కోయ పిల్ల వచ్చిందట, అనగా పట్టిందట. ఆయన పాయసం నోట్లో పోసేసిందట. నోట్లో పోసిన మరుక్షణము బొగ్గు వలె మాడిపోయి ప్రాణం గిలగిల కొట్టుకొని పోయింది. ఇక వీళ్ళందరూ అబ్బా ఇంత పని చేసినవురా, మంచి పని చేసినావు, ఇక దీని పీడ విరగడైపోయింది మనకు, ఏ బాధ లేదు. ఆ తండ్రి కూడా మనల్ని ఏమి వచ్చి అడగడు, ఆయనకు కూడా ఈమంటే పెద్దగా ఇష్టం లేదు. ఆ బిడ్డను కూడా ఓ ఇంట్లో ఇచ్చిండ్రు కాబట్టి ఆయనకు నిమ్మలంగానే ఉన్నాడు అని చెప్పేసి ఆయన అదే పల్లకిలా ఆమెను అందులో వండబెట్టి తను తెచ్చిన పాయసమే తను తాగి ఇది అయిపోయిందని చెప్పేసి ఆ పాయసం డబ్బా ఆమెను అంత పల్లకిలో పెట్టి ఆ సేవకులతోటి మీరు రాజధానికి తీసుకుపోమని చెప్పేసి పంపించేసిండట. ఇక వాళ్ళు వెళ్ళిపోయిండ్రు. ఇక ఈ పిల్లకి ఇక భయం పోయింది, ఆనందంగా ఉన్నారు. అక్క చెల్లెళ్ళు, మొగడు, రాజు, రాణి అందరూ సంతోషంగా ఉన్నారు. కథ కంచికి మనం ఇంటికి. ఆ తండ్రి కనబడ్డనాడు కూడా మంచిగా ఉండొచ్చు.